అదే కదా జనాలు అదే అర్థం చేసుకోవాలి.
హైదరాబాద్ నేనే సృష్టించిన అనే టైప్లో మాట్లాడిండు కదా ఆయన.
అంతే మరి చెప్పాను. హైదరాబాద్ అయింది అక్కడ మద్రాసు కంటే మొదలే ఇక్కడ మన రైలు పెట్టి రైలు నడిచి నడిపించారు, కరెంట్ ఇచ్చిండ్రు, సిమెంట్లు నడిచిండు నిజాం కాలంలో కూడా. ఆయన డెవలప్ ఆయన కోసం ఆయన డెవలప్ చేసుకునేవాడు మంచోడు కాదనుకోండి, కానీ డెవలప్ చేసిండు కాదు. నిజాం సాగర్ కట్టిండు, నిజాం సాగర్ ఆయనదే కట్టిండు.
ఉమ్,
పెద్ద పెద్ద చెర్లు కట్టించిండు, చెర్లు కట్టి వరదలు రాకుండా చేసి సిటీకి మొత్తం నీళ్ళు ఇచ్చిండు. మొన్నటి మొన్న కూడా సిటీ కాపాడి అన్ని నా చెరువులు గండిపేట చెరువు ఈ చెరువులు కదా మొన్నటి వరకు. ఇప్పుడు జనాభా పెరిగి సరిపోవడానికి అయితే వాడు మంచోడని అన్నం డెవలప్ గురించి ఆలోచిస్తే చేసిండు కొంచెం అనాలకే మంచోడు నేను అంటాను, ఆయన మంచోడు నేను అనను, కానీ డెవలప్ చేసిండు కొంత, అదని వస్తుంది.
అదే అదే. ఏదేమైనా కానీ పని చేసేవాడిని వదిలిపెట్టి పనికి మనల్లో ఎన్నుకున్నారంటారు ఇప్పుడు.
పూర్తిగా నూటికి నూరు రూపాయలు మంచి మాట్లాడుకోవాలి.
ఆ? ఇటు తెలంగాణ అయితేంది, ఆంధ్ర అయితేంది, రెండు చోట్ల అదే జరిగింది.
ఆంధ్ర అదే జరిగింది. ఇక నాలుగు రోజులు ఇంకా చూడండి ఆయన ఏం పని చేస్తాడో మీకే తెలుస్తుంది. అదంతా
అంటే జనాలు ఈ రోజుల్లో ఇప్పుడు నాయకుల్ని ఒక్కరిని అనడానికి వీల్లేదు.
అనలే, నువ్వే తప్పు చేసి నువ్వు నాయకుడిని ఎట్లా అంటావు?
ఎట్లా అంటావు చెప్పు?
నువ్వు ఐదు వందలు వచ్చిన ఇచ్చినోడు వస్తాడు, వెయ్యి ఇచ్చినోడు వస్తాడు, ఐదు వేలు ఇచ్చినోడు వస్తాడు, ఐదు వేలు అనుకో ఒకటి వస్తాడు.
ఎస్,
నువ్వే పైసలు తీసుకుని ఇస్తే వాడు పైసలు సంపాదించుకోడా?
సంపాదించుకో.
వానికి వద్దా?
ఆ,
వాడు పుణ్యానికి ఇచ్చిందా? పది పెడితే ఇరవై గుంజుకోవాలని చూస్తాడు కదా.
ఏ, అంతే అంతే సార్.
పైసలు ఇచ్చేటోళ్ళు పుణ్యాన్ని నీ మీద దయతోటి ఇచ్చిండా?
ఆ, అంతే కదా. నిన్న మొన్న రానోడు ఇవాళ ఎందుకు వచ్చిండు?
ఎందుకు వచ్చాడు? నీకు పైసలు ఇచ్చిందా అంటే నీకోసం ఇచ్చిందా?
ఈ ఓటు అనేది ఒక ఆయుధము, దీంతోనే నీకు ఇస్తాడు. ఆ ఆయుధం కత్తి నూరు పెట్టుకుంటాడు,
అది గుంజుకోవడం పెట్టుకోవాలి. అది అది ఇచ్చి మళ్ళీ ఒక వంద రూపాయలు తోపాటు చేస్తాడు.
నీ తోక కట్ చేస్తాడు.
మళ్ళీ రేపు గిన్నె కోట్లు తినడు, గన్ని కోట్లు తినడు అనడానికి కూడా వీలు లేదు.
వీల్లేదు.
నువ్వు తిన్నావా లేదా? అయిపోయా నువ్వే తిన్ను
అంటే మార్పు అనేది మన నుంచే స్టార్ట్ కావాలి.
అంతే. మనమే కావాలి, మనమే కావాలి.
మార్పు కోరుకుంటా మార్పు కోరుకుంటా నేను ఏదో ప్రభుత్వాన్ని మారుస్తా అంటే అది అయ్యే పని కాదు అది.
మార్పు కోరుకుంటే ఆయన మార్పు కావచ్చు, మన మార్పు కాదు.
ఆహా.
మీకు ఇచ్చి నేను మార్పు కోరుకుంటా అంటే మా సంపాదించుకుంటాడు.
కానీ మనం మారతలేము.
మనం మాట్లాడు
కానీ రియల్గా మీరన్నట్టు మన ఇంట్లో మన పిల్లలకి చెప్పినప్పుడు కూడా ముందు మనం మారాలి.
నేను మాన అంతే
మనం మారి మన పిల్లల్ని మారమనాలి.
అంతే.
నేను ఇష్టానుసారంగా ఉంటా, మన పిల్లలు ఉండకూడదు అంటే పిల్లలు వినరు.
నేను
భయంతో వింటారేమో కానీ భక్తితోనైతే వినరు.
భక్తితోడు వినరు.
ఆ?
మనం వాళ్ళు వాళ్ళు మనల్ని అనుసరిస్తారు. మళ్ళీ మనం ఏం తప్పు చేస్తాం అవి అనుసరిస్తారు.
ఆ, ఆ. వాళ్ళు నాలుగు రోజులు అయినాక ఇప్పుడు కాస్త ఎదిగినాక ఆన్సర్ ఇస్తారు.
వాళ్ళు మనం సీరియస్ అవుతాం వాళ్ళు తాగుతారు, మనం తాగుతాం వాళ్ళు తాగుతారు, మనం మన బాగా పాలు తింటున్నాం.
అంతే అంతే అంతే.
చివరికి పెద్ద పెరిగినాక మన మనే నువ్వు చేయలే మనకి ఇట్లా చేయలే అని మన తల్లిదంటే
అ- అప్పుడు ఈ పౌరుషం అంతా పోయి తల దించుకునే పని అవుతుంది.
మా చా చాలా తీసుకో చేత కాదు కదా అప్పుడు ముసలి
<laughs>
ఆయన ఇచ్చిన వచ్చిన పైసలు
ఆ, ఏదేమైనా కానీ ఇప్పుడు తెలంగాణ మోసపోయింది, ఆంధ్ర మోసపోయింది.
ఆంధ్ర కోసం
ప్రజలు మాత్రం కష్టాల్లోకి వెళ్ళిపోతారు అనేది మీ ఉద్దేశం.
తప్పనిసరి పోతారు. ఆంధ్ర అక్కడ అన్ని ప్రాజెక్ట్ అన్ని పెండింగ్ అయితే ఏం చేయదు, అన్ని ఉత్తర చేస్తారు. పదిహేను వేల చేసింది ఎందుకండి?